మీ అందరికీ కూడా ప్రభువైన యేసుక్రీస్తు పేరట శుభాలు తెలియజేస్తూ ఉన్నాను. త్రిత్వం అంటే ముగ్గురు దేవుళ్ళ, లేదంటే ముగ్గురు వ్యక్తులుగా కనిపిస్తూ తన స్వభావములో లక్షణాల్లో ఐక్యత కలిగిన ఒకే ఒక్క దేవుడా? కొందరు ఏమంటూ ఉన్నారంటే గనక బైబిల్లో ఒక్కడే దేవుడు, ఆ ఒక్క దేవుడి నుంచే కుమారుడు పుట్టాడు, ఆ కుమారుడి నుంచే పరిశుద్ధాత్ముడు వచ్చాడని కొందరు అంటూ ఉన్నారు. మరొక ఆయన ఏమంటూ ఉన్నాడంటే గనక యేసుక్రీస్తు ముందు నుంచి ఉన్నవాడు కాదు, ఆయన తండ్రి ద్వారా పరలోకంలో పుట్టినవాడు అని అంటూ ఉన్నాడు. ఇతడి టీచింగ్స్ని ఆధారం చేసుకుని మరొక ఆయన ఏమంటూ ఉన్నాడంటే గనక యేసుక్రీస్తు మనకి అన్నయ్య అని అంటూ ఉన్నాడు. యేసుక్రీస్తు అన్నయ్య అయితే మరి సంఘమేంటి వదినమ్మా? ఇంకా ఎంతకాలం ఈ తప్పుడు బోధలు? ఒకవేళ కుమారుడు పుట్టినవాడైతే పుట్టించిన ఆయనేమో పెద్ద దేవుడు, పుట్టినవాడేమో చిన్న దేవుడు. ఈ ఒక్క మాట సరిపోదా క్రైస్తవ పునాదులు కుప్పకూలిపోవడానికి? ఈ ఒక్క ఫిలాసాఫికల్ థాట్ సరిపోదా క్రైస్తవ్యం అంతా కూడా కొలాప్స్ అయిపోవడానికి? క్రైస్తవ్యంలో ముగ్గురు దేవుళ్ళు ఇద్దరు దేవుళ్ళు లేరు. క్రైస్తవ్యంలో ఉన్నది ఒకే ఒక్క దేవుడు. ఆ ఒక్కడై ఉన్న దేవుణ్ణే మనము ఆరాధించుకుంటూ ఉన్నాం. ఈ ప్రపంచంలో దాదాపుగా 10,000 మతాలు ఉన్నాయి. ఈ 10,000 మతాలని రెండే రెండు డివిజన్స్గా విభజించవచ్చు. చాలామంది పండితులు వారు ఏం చేశారని అంటే కనుక రెండే రెండు రకాలుగా వాటిని విభజించారు. ఏంటా రెండు అని అంటే కనుక, ఒకటి మోనోథీయిజం, ఏకదేవుని ఆరాధికులు. రెండు పాలిథీయిజం, బహుదేవుని ఆరాధికులు. క్రిస్టియానిటీ మోనోథీయిజంలోకి వస్తూ ఉందంటే కనుక క్రైస్తవ్యంలో ఉన్నది ముగ్గురు దేవుళ్ళు కాదు, క్రైస్తవ్యంలో ఉన్నది ఒకే ఒక్క దేవుడు. ఆ ఒక్క దేవుడే ముగ్గురు వ్యక్తులుగా తనను తాను కనుపరుచుకుంటూ ఉన్నాడు. వారు ముగ్గురు దేవుళ్ళుగా ఉన్న స్వభావంలో లక్షణాల్లో ఐక్యత కలిగిన ఒకే ఒక్క దేవుడు. త్రిత్వంలో ఉన్న ఐక్యత ఈరోజు నా సొంత మాటల్లో కాదు కానీ బైబిల్లో ఉన్న వచనాల్ని కొన్ని చూపిస్తూ వాటి ఆధారముగా ఎవరి త్రియేక దేవుడు అనేది మీ ముందు ఉంచాలని నేను ఆశపడుతున్నాను. ఆదికాండము 1వ అధ్యాయం 1వ వచనంలోనే బారా ఎలోహిం అనే పదం మనకు అక్కడ కనిపిస్తుంది. ఎలోహిం అనగా హీబ్రూ పదములో గాడ్, దేవుడు అని దానికి అర్థం. కానీ దీన్ని వాస్తవానికి పరిశీలన చేసి చూసినట్లయితే ఏల్ అనే పదము హీబ్రూ బైబిల్లో అనేక మార్లు కనిపిస్తుంది. ఏల్ అనగా గాడ్, దేవుడు అని అర్థం. కానీ ఇది సింగులర్ పదము కాదు, it's a plural word. ఇది ఏకవచనము కాదు, బహువచనానికి సంబంధించినటువంటి మాట. ఈ యొక్క ఏల్ అనే పదములోనే ముగ్గురు వ్యక్తులుగా ఉన్న ఒకే ఒక్క దేవుడు మనకు కనిపిస్తున్నాడు. ఇక్కడ ముగ్గురు వ్యక్తులు ఉన్నారు, కానీ ఆయన ఒకే ఒక్క దేవుడు. ఆయన స్వభావాల్లో ఆయన లక్షణాల్లో ఐక్యత కలిగిన ఒకే ఒక్క దేవుడు ఇక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాడు. ప్రభు అయిన యేసుక్రీస్తు కూడా ఎలాంటి కన్ఫ్యూజన్స్ లేకుండా ఆయన చాలా స్పష్టంగా చెప్తా ఉన్నారు కదా. యోహాను సువార్త 10వ అధ్యాయం 30వ వచనంలో నేను నా తండ్రి ఏకమై ఉన్నాము అని అంటారు. I and Father are one అని ఆయన చెప్తా ఉన్నాడు. దీన్నే థియలాజికల్గా డివైన్ వన్నెస్ అని అంటాం, అంటే దైవిక ఏకత్వము అని పిలుస్తూ ఉంటారు. ఇక్కడ ఇద్దరు వ్యక్తులు మనకు కనిపిస్తున్నారు, కానీ వీరిద్దరూ కూడా స్వభావాల్లో లక్షణాల్లో ఐక్యత కలిగిన ఒకే ఒక్క దేవుడు. కాబట్టి బైబిల్లో ముగ్గురు దేవుళ్ళు లేరు, తండ్రి కుమార పరిశుద్ధాత్ములుగా కనిపిస్తున్న ఒకే ఒక్క దేవుడు మనకు కనిపిస్తూ ఉన్నాడు.
అలాగే మత్తయి సువార్త 28వ అధ్యాయం 19వ వచనంలో అంటాడు కదా, తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో బాప్తిస్మం ఇవ్వుడి అని అంటాడు. నామము అనగా it's a singular word. నామము అనగా అది ఏకవచనము. దీన్నే సింబాలిక్ ఐడెంటిఫికేషన్ అంటాం. నామము అనగా ఏకవచనము, నామాలలో అనగా బహువచనము. తండ్రి కుమార పరిశుద్ధాత్మ అన్నప్పుడు ముగ్గురు వ్యక్తులు కనిపిస్తున్నారు. కానీ నామము అని అన్నప్పుడు ఈ ముగ్గురు వ్యక్తుల్లో ఉన్న ఐక్యత అక్కడ మనకు కనిపిస్తుంది. సో ముగ్గురు వ్యక్తులుగా కనిపించే ఒకే ఒక్క దేవుడు అక్కడ మనకు కనిపిస్తూ ఉన్నాడు. బాప్తిస్మం తీసుకునేటప్పుడు, బాప్తిస్మం ఇచ్చేటప్పుడు తండ్రి కుమార పరిశుద్ధాత్మ నామములో అని చాలామంది సేవకులు ఇవ్వడానికి గల కారణం ఏంటో తెలుసా? వీరు ముగ్గురు వ్యక్తులే, కానీ స్వభావాల్లో లక్షణాల్లో ఐక్యత కలిగిన ఒకే ఒక్క దేవుడు. అలాగే యోహాను సువార్త 14వ అధ్యాయం 8, 9 వచనాల్లో ప్రభువైన యేసుక్రీస్తు దగ్గరికి ఫిలిప్ అనే శిష్యుడు వచ్చి అడుగుతాడు, ప్రభువా తండ్రి తండ్రి అంటూ ఉన్నావు కదా, ఒకసారి తండ్రిని మాకు చూపిస్తావా అంటే యేసుక్రీస్తు ప్రభుల వారు అంటారు కదా, నన్ను చూసిన వాడు నా తండ్రిని చూచి ఉన్నాడు. I and my father are same. This is the perfect revelation of God. యేసుక్రీస్తు ప్రభుల వారు తన యొక్క దైవిక పరిపూర్ణతని ఇక్కడ వెల్లడి చేస్తున్నాడు. అంటే నేను నా తండ్రి వేరుగా కనిపించిన, ఇద్దరు వ్యక్తులుగా కనిపించిన, స్వభావాల్లో గుణగణాల్లో లక్షణాల్లో ఐక్యత కలిగిన ఒకే ఒక్క దేవుడు అని చెప్తా ఉన్నాడు. తండ్రి కుమారుడు ఇద్దరు ఏకత్వము కలిగిన ఒకే ఒక్క దేవుడు. ఇలా చెప్పుకుంటూ వెళ్తే త్రిత్వములో ఉన్న ఐక్యత అనేక వచనాలు బైబిల్లో మనం చూసుకుంటూ వెళ్ళొచ్చు. ఒక్కడే దేవుడు, ఒక్కటే గుణగణాలు, కానీ ముగ్గురు వ్యక్తులుగా తనను తాను ఆయన అనేక మార్లు కనుపరుచుకున్నట్లుగా మనం చూస్తున్నాం. గనుక త్రిత్వము గురించి మరిన్ని వివరాలు వచ్చే వీడియోలో మనం చూద్దాం. May God bless you. May God bless your families.